ఇక్కడ నీళ్ళు ఎందుకు ఇంతలా కారిపోతున్నాయి చూస్తున్నారా? ఇక్కడ ఎందుకు ఇన్ని నీళ్ళు కారిపోతున్నాయంటే చూపిస్తా చూడండి. పైన మిద్దె స్విమ్మింగ్ పూల్ అయిపోయింది, అందుకే ఇన్ని వాటర్ వచ్చాయి. చూడండి చూడండి, ఇన్ని వాటర్ అయినాయండి. ఆల్రెడీ మీరు చూసినారు కదా ఎన్ని వాటర్ పోతూ పోతున్నాయో. ఆ పోతూ ఉన్నా సరే ఇన్ని నీళ్ళు ఉన్నాయి. ఇంకా వాన పడినప్పుడు మీ మిద్దె కూడా ఇట్లనే మునిగిపోయిందా? అది చూడండి, మా కుక్క చూడండి. ఏరా స్నానం చేస్తావా నువ్వు వానకొచ్చినావు? దీన్ని ఒక్కసారి మా అమ్మ కుక్కలు వస్తే ఆ కుక్కల నుంచి తోలిందని మా ఇంటి అతుక్కపోయిందండి. అంటే మా ఇంట్లోనే ఉండిపోయింది, ఇంకెటు పోదు, మా ఇంట్లోనే ఉంటుంది. చూడండి బాగుంది కదా. ఇది చూడండి మొత్తం వెదర్ చూడండి ఎంత బాగుందో. వెదర్ వచ్చేసి చాలా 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 బాగుంది. మొత్తం అసలు బాగా వాటర్, ఎంత పెద్ద వర్షం పడింటే ఎంత పెద్ద వాటర్ వస్తాయి చూడండి, ఎంత వాటర్ చూడండి. వ్యూ చూడండి, బ్యూటిఫుల్ అండి, చాలా చాలా బాగుంది వ్యూ అయితే. ఆ కొండ పైన చూడండి, ఆ కొండ పైన నుంచి మనం గినక అంటే చెప్తున్నా కదా, ఇది శివాలయం టెంపుల్ ఉంది కొండపైన. అక్కడ నుంచి ఎవరన్నా ఒకవేళ నేనే కానీ పోయి చూస్తే వ్యూ చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఈ కుక్క చూడండి ఏం చూస్తుందో. దీని పేరు బంటి, దీనికి పెట్టిన పేరు బంటి. ఏం చూస్తున్నావురా బంటిగా? మేము బంటి అని పేరు పెట్టినాం. ఎందుకు బంటి అంటే ఇట్లాంటిదే చిన్న కుక్క పిల్ల ఏదో మీకు చూపిస్తే చూడండి, ఒక ఇల్లు, అదో ఆ ఇల్లు కనిపిస్తుంది కదా, వాళ్ళు పెంచుకున్నారు. అదేం చేస్తుంది, వాళ్ళు ఏం పెంచుకున్న పిల్లి పిల్లలు కానీ కుక్క పిల్లలు కానీ అంటే మా ఇంటికి వస్తాయి. ప్రతి పిల్లి మా ఇంటికి రావాల్సిందే, వాళ్ళు ఏం పెంచుకున్నా సరే. ఆల్రెడీ మా ఇంట్లో కూడా పిల్లులు ఉంటాయి. అయితే సేమ్ ఇట్లనే బ్లాక్, మొత్తం బ్లాకే కుక్క పిల్ల. అయితే ఆ కుక్క పిల్ల మా ఇంటికి వచ్చింది, ఇంకా మా ఇంట్లోనే ఉంటుంది, మా ఇంట్లోనే తింటుంటుంది. మళ్ళీ వాళ్ళేమో పాపం ఫీల్ అయిపోతుంటారు, అంటే మా ఇంటికి వస్తుంది, మీరు అన్నం పెడుతున్నారు అందుకే మీ ఇంటికి వస్తుంది, మీరు పెట్టమాకండి అని. ఏం చేస్తాం చెప్పండి, ఇంటికి వచ్చినప్పుడు పెట్టకుండా ఉంటామా చెప్పండి. సో మేమైతే అన్నం పెట్టాము. పాపం కొంచెం వాళ్ళైతే ఫీల్ అయ్యిండ్రు. చివరికి ఏమైందంటే తర్వాత వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది ఆ కుక్క. కాకపోతే కొన్ని డేస్కి ఆ కుక్క పాపం చనిపోయింది. చాలా బాధపడింది అండి మా అమ్మ అయితే, చాలా చాలా ఎక్కువ బాధపడింది ఆ కుక్క పిల్ల చనిపోయేసరికి.
సేమ్ ఇట్లాంటిదే ఇంత ఏజ్లో ఉన్నప్పుడే చనిపోయింది. చిన్న ఉన్నప్పటి నుంచి, అంటే ఎక్కడి నుంచో పాపం పెంచుకున్నారు తెచ్చుకొని వాళ్ళు, బంటి అని పేరు పెట్టుకున్నారు. కాకపోతే పాపం ఏం చేస్తాం, అట్లా ఎట్లనో చనిపోయింది. కుక్కలు కరిచాయో ఏమైందో తెలియదు. అది అండి. చూడండి మా ఇంటి మిద్దె స్విమ్మింగ్ పూల్, ఇంత పెద్ద స్విమ్మింగ్ పూల్ అయింది. ఇంకా నేనైతే కిందికి వస్తున్నా, వీడియో తీద్దామని వచ్చానా, మళ్ళీ వాన టింగ్ టింగ్ అని పడుతూనే ఉంది. సో ఇంకా ఇదే అండి. నచ్చిందా వీడియో? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.